నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని శ్రీరామ్ నగర్ పోలీస్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఏఎస్పీ రాజేష్ మీనా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఎస్పీ రాజేష్ మీనా మాట్లాడుతూ పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత తీసుకోవాలని సూచించారు. మైనర్ పిల్లలు వాహనాలు నడపకుండా చూడాలన్నారు. మహిళల రక్షణలో తల్లిదండ్రుల బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని స్పష్టం చేశారు. అనంతరం సిఐ అజయ్, ఎస్ఐ రాహుల్ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, చట్టాలపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, కాలనీవాసులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉన్న చిన్న వాళ్ళకి ఏం తెలియకుండానే సెల్ ఫోన్ వాడతారు, ఏదో ఒకటి లింక్లో వస్తున్నారు, లేకపోతే ఇన్స్టా కానీ ఏదో ఒకటి డౌన్లోడ్ చేసిన తర్వాత చిన్న అట్రాక్ట్ అవుతారు. అలాంటి చిన్న ఫ్రెండ్షిప్ పోయి ఎటు పోయి ఎటు పోతుంది. సో అలాంటి దానిపైన కొంచెం మనం కేర్ఫుల్గా ఉండి పిల్లలపైన కన్ను వేసి ఉంచండి. అది మేడం యొక్క ముఖ్య ఉద్దేశము. పోక్సో యాక్ట్తో పాటు చాలా ఉంటాయి విషయాలు, మీకు తెలుసు. ఆ, ఎవరైతే సేఫ్టీ ప్రికాషన్స్ పాటించారో మీరు దాంట్లో అంటే చట్టపరమైన కూడా.
डायरेक्टली वुमेन एस आई है, वुमेन अपने ऑफिसर्स है, उनको अपना प्रॉब्लम शेयर कर सकते हैं, जो शायद आपको करने के लिए इजी नहीं होता है। हमारा भरोसा सेंटर है, सी टीम्स है, तो जितने भी प्रॉब्लम्स है वुमेन के, उसके लिए एक स्पेसिफिक डिज़ाइन है। तो ये चीज़ ध्यान रखना कि ऑलवेज आपको कभी भी रिपोर्टिंग का इशू आता है तो हमारा पुलिस आपके लिए ट्वेंटी फोर आवर्स अवेलेबल है। मेन ये।
జానకి షర్మిల మేడం గారు ఈ ప్రోగ్రాము మహిళలందరితో ఇంటరాక్ట్ చేసేసి మీకు అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ రోజు యాక్చువల్గా మేడం వచ్చేది ఉండే, ఆ, సార్ని ఆ, పంపించడం జరిగింది. రేపు కూడా ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి రేపు కూడా మేడం గారు తప్పకుండా వస్తారు. ఇక్కడ.
Good evening. Thank you all of you for the thank you all. చాలా మంచి ఆహ్వానించింది ఇక్కడ సార్ వాళ్ళకి. నేను ముఖ్యంగా లేడీస్ అందరు గ్యాదర్ అయ్యేది బతుకమ్మ అప్పుడు. సో ఈ ఈ తొమ్మిది రోజులు దేవుని దగ్గర వచ్చి పూజలు చేసి అందరు గ్యాదర్ అయ్యి ఒకళ్ళ గురించి ఒకళ్ళు, అంటే ఒకళ్ళ బాధలు మాట్లాడుకోవడం కానీ గ్యాదరింగ్ అయ్యేది ఎక్కువ మనం ఎప్పుడైనా కలిసినప్పుడు. కానీ మేము నార్మల్గా పోలీసు వాళ్ళు కమ్యూనిటీ ప్రోగ్రామ్ చేద్దామని, అవేర్నెస్ చేద్దామని విలేజ్లకు వెళ్ళినా కూడా అక్కడ లేడీస్ గ్యాదరింగ్ కాదు, జెంట్స్ గ్యాదరింగ్ అయినట్టు అక్కడికి లేడీస్ రారు. కాబట్టి మా రెస్పెక్టెడ్ ఎస్పీ మేడం గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు బతుకమ్మలప్పుడు మాత్రమే మనం వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడానికి పాసిబుల్ అయింది. ఇప్పుడే వాళ్ళు మనకి ఆ, మాట్లాడడానికి వీలవుతుంది కాబట్టి ఇప్పుడు వెళ్ళి మీరు మాట్లాడండి.